పెట్టుబడులు మేం తెచ్చామంటే మేం తెచ్చామని అటు వైసీపీ ఇటు టీడీపీ పార్టీలు రెండు ఒకరికొకరు గొప్పగా చెప్పుకుంటుంటాయి. పెట్టుబడులు తేవటం అంటే ఏ కంపెనీలు మీరు తీసుకొచ్చారు, ఆ కంపెనీల వల్ల రాష్ట్రంలో ఎంత పెట్టుబడులు పెట్టారు, ఆ కంపెనీ పెట్టుబడులు పెట్టడం వల్ల ఎంతమందికి ఉపాధి కల్పన జరిగింది, అది క్లియర్గా పిక్చరు ప్రజలకి తెలియాలి. అలా తెలిసినప్పుడే అరే ఆ ప్రభుత్వంలో పెట్టుబడులు వచ్చాయి, ఈ ప్రభుత్వంలో పెట్టుబడులు వచ్చాయి అని చెప్పుకోగలుగుతారు. ఈ పెట్టుబడులపై అబద్ధాలు చెప్పే నాయకుల్ని ప్రజలకు కూడా చూపించాలి. ఎందుకంటే పదే పదే కూడా పెట్టుబడులు మేమే తెచ్చాం మేమే తెచ్చాం అనే రాజకీయ నాయకులు అబద్ధాల ముసుగులో ప్రజలను మోసం చేస్తుంటారు. ఇలా అబద్ధాల ముసుగులో ప్రజలను మోసం చేసే నాయకులను ప్రజల ముందుంచటం మన ధర్మం. కాబట్టి ఈ వీడియో చూసే ముందుగా మన వీడియోకు ఒక్కసారి లైక్ కొట్టండి. రాజకీయ నాయకులు అబద్ధాల ముసుగులో పెట్టుబడులు మేమే తెచ్చాము అని ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారు, ఎవరు నిజంగా పెట్టుబడులు తెచ్చారో ప్రజలకి ఖచ్చితంగా తెలియాలి కదా. తెలియాలంటే మీరు ముందుగా వీడియోకి లైక్ చేయండి. వీడియోకి ఎక్కువ లైకులు కొట్టడం వల్ల ఎక్కువ మందికి మన వీడియో ప్రజల్లోకి వెళ్తుంది. ఎక్కువ మందికి ప్రజల్లోకి వెళ్ళటం వల్ల నా గొంతు ప్రజలకి ఎక్కువగా వినపడుతుంది. ఎందుకంటే ఏది నిజం ఏది అబద్ధం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక్కసారి పెట్టుబడులపై ఒక వీడియో మీకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో చూపిస్తాను. గతంలో కూడా నేను 2-3 నెలల ముందే ఈ వీడియో పెట్టాను, కానీ ప్రజలకు తెలియాలి కాబట్టి పెట్టుబడుల గురించి మళ్ళీ ఒక్కసారి ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మళ్ళీ క్లుప్తంగా 1-2 లైన్లు మీకు విశ్లేషణ చేస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి దావోస్కి వెళ్ళారండి. 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానంలో వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఒప్పందం ఎవరితో కుదుర్చుకున్నారు తెలుసా? గ్రీన్ కో, గ్రీన్ కో.
ఈ ప్రత్యేకించి గ్రీన్కో కంపెనీ చాలా world leading green energy company అది. వీళ్ళు ఇప్పుడు దాకా మన 1.5 లక్షల కోట్లు భారతదేశం మొత్తం పెట్టుబడి పెడతా ఉన్నారు. మన రాష్ట్రంలో మటుకు 30,000 కోట్లు ఆల్రెడీ పెట్టుబడులు పెట్టారు. ఇవి కాకుండా అదనంగా ఇంకొక 20,000 కోట్లు పెట్టుబడి పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు దాకా వాళ్ళు 12,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. 2021లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు 2021లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు చాలా తొందరగా స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్లారు.
చూశారు కదా, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దావోస్కి వెళ్ళి గ్రీన్ కో ప్రాజెక్టు తీసుకొచ్చాడు అని లోకేష్ బాబు ఎలా ఎగతాళి చేశాడో మీరందరూ కూడా చూశారు. ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా పెట్టుబడులు తీసుకొస్తే ఫలానా కంపెనీ తీసుకొచ్చాము, ఫలానా పెట్టుబడులు ఇంత పెడుతున్నారు, ఆ పెట్టుబడుల వల్ల ఇంతమందికి ఉద్యోగం వస్తుంది అని ప్రజలకు తెలియాలి. అలా కాకుండా నేను పెట్టుబడులు తెచ్చేశాను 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 అని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే ప్రజలెవరూ కూడా ఆ నాయకుల్ని నమ్మరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పదే పదే కూడా మేము పెట్టుబడులు తెచ్చేసాం, ఈ 18 నెలల్లో రికార్డులు క్రియేట్ చేసేసాము అని కూటమి ప్రభుత్వంలో సెల్ఫ్ ప్రచారం చేసుకుంటుంటారు, సెల్ఫ్ డబ్బా అని అంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారే ఆయన నోటిగుండా గత ప్రభుత్వంలో దావోసు వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన గ్రీన్ కో ప్రాజెక్టు గురించి ఎంత పెట్టుబడులు వాళ్ళు రాష్ట్రంలో 2021లో పెట్టారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి అన్నీ పవన్ కళ్యాణ్ నోటిగుండే క్లియర్గా వీడియోలు మీరందరూ కూడా చూశారు ఆయన చెప్పటం. ఒక గ్రీన్ కో ప్రాజెక్టు భారతదేశానికి రావటం వల్ల, ఆంధ్రప్రదేశ్కు రావటం వల్ల మొత్తం భారతదేశంలో 1.5 లక్షల కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడుతుంటే ఒక ఏపీలోనే 30,000 కోట్లు ఇప్పటి వరకు పెట్టుబడులు పెట్టారు. మరో 12,000 కోట్లు కూడా పెట్టుబడులు పెట్టబోతున్నారు అని పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. 12,000 మందికి ఉపాధి కలిగింది అని కూడా పవన్ కళ్యాణ్ గారే తెలిపారు. మరో 12,000 కోట్లు వాళ్ళు పెట్టుబడులు పెడితే మరో 10,000 మందికి కూడా ఉపాధి కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక గ్రీన్కో అనే ప్రాజెక్టు రావటం వల్ల రాష్ట్రంలో నిరుద్యోగులకు దాదాపు 25,000 మంది వరకు ఉపాధి కలిగింది. అది ఒక పెట్టుబడి ఒక రాష్ట్రానికి రావటం వల్ల పారిశ్రామికంగా ఆ రాష్ట్రం అభివృద్ధి చెందటమే కాదు, ఆ యువతకు ఉద్యోగాలు కల్పించటంలో కూడా ఎంతో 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 ఉపయోగపడుతుంది. అలా పెట్టుబడులు ఫలానా కంపెనీలు మేము తీసుకొచ్చాము అని ఖచ్చితంగా రాజకీయ నాయకులు చెప్పగలగాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్ల గ్రీన్కో ప్రాజెక్టు వచ్చిందంటే రాష్ట్రానికి ఇంతమందికి యువతకు మేలు జరిగినట్లేగా. మరి చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి ఏ కంపెనీలు తీసుకొచ్చారో చెప్పాలి. మాట్లాడితే కియా కంపెనీ అంటారు. కియా కంపెనీ స్టోరీ నేను గతంలో చెప్పాను, మళ్ళీ కూడా కియా కంపెనీ స్టోరీ మళ్ళీ చెప్తాను. ఆ కియా కంపెనీ యజమానులను చంద్రబాబు నాయుడు ఎలా మోసం చేశాడో మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఆదానీ డేటా సెంటర్ను గూగుల్ డేటా సెంటర్లుగా మేమే తెచ్చాం, మేమే తెచ్చాము అని ప్రచారం చేసుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి 2001లోనే ఆదానీ డేటా సెంటర్లు ఆయన ప్రారంభించడం జరిగింది. ఆదానీతో ఆయన 2001లోనే ఒప్పందాలు చేసుకుని ఉచిత కరెంటు కూడా కేంద్ర సంస్థ అయిన సోలార్ ఎనర్జీతో టైఅప్ అయ్యి దాదాపు కూడా 2.49 పైసలకే 10,000 కోట్లు రైతులకు ఉచిత విద్యుత్ అందించడం జరిగింది. ఇలా రాష్ట్రానికి పెట్టుబడులు తేవటంలో జగన్మోహన్ రెడ్డి చాలా వరకు సఫలీకృతుడయ్యాడు. కానీ చంద్రబాబు మాత్రం అబద్ధపు ప్రచారాలు చేసుకుంటూ నేను తెచ్చేశాను, నేను తెచ్చేశాను అని చెప్తాడే కానీ అది కార్యరూపం దాల్చేది ఏది ఉండదు. వేరే వాళ్ళ యొక్క క్రెడిట్ను ఈయన చోరీ చేస్తూ ఉంటాడు. వేరే వాళ్ళు తెచ్చిన పెట్టుబడులను మావి అని గూగుల్ డేటా సెంటర్ లాగా ప్రచారం చేసుకుంటాడు. ఇది పెట్టుబడులపై ఈరోజు ప్రజలందరికీ కూడా నేను వీడియో చూపించడం జరిగింది. ఉదాహరణగా మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను వీడియో ద్వారా కోరుతున్నాను.